హాయ్ అండి, ఈరోజు సెనగపప్పు క్యాబేజీ ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక అరగంట ముందు సెనగపప్పు ఇలా నానబెట్టుకోవాలి, శుభ్రం కడుక్కొని. క్యాబేజీ కూడా శుభ్రం కడుక్కొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలండి. చిన్న దాంట్లో గిన్నె వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలాగా కొద్దిగా ఉడికించుకోవాలండి క్యాబేజీ. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఇలా కలుపుకోవాలి. కొద్దిగా ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల పచ్చివాసన పోద్దండి క్యాబేజీ. చూడండి, మరో పక్క కుక్కర్లో ఈ సెనగపప్పు మనం నానబెట్టుకున్న సెనగపప్పు కూడా వేసి ఇలా ఉడికించుకోవాలండి. ఒక రెండు మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి సెనగపప్పు. మధ్య మధ్యలో ఒకసారి గట్టి పెట్టి ఇలా కలుపుకోవాలండి. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికిపోద్ది. చూడండి, మరో పక్క సెనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇది క్యాబేజీ కూడా ఉడికిపోయిందండి. ఇది కూడా స్టవ్ ఆపేసుకుని దీన్ని నీళ్ళన్నీ వడకేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా ఫిల్టర్లో వేసి తెచ్చుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. సెనగపప్పు కూడా ఉడికిపోయిందండి. చూడండి, సెనగపప్పు అంతా ఇలా ఉడికిపోతే చాలు. ఇది ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు విజిల్కి ఇలా ఉడికిపోయింది. మనం నానబెట్టుకున్నాం మళ్ళీ ఇలా ఉడికితే చాలు. చూడండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాం. వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. మినప్పప్పు, ఆవాలు కొద్దిగా వేయించుకోవాలండి వీటిని. కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ కొంచెం వేయించుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చి అయ్యి వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొంతమంది తెల్లగా కావాలంటే పసుపు వేసుకోవసరం లేదు, కొంతమంది వేసుకుంటే కొంతమంది వేసుకోరు, మీ ఇష్టం అది. చూడండి, ఇప్పుడు ఇలా వేగినాయి కదా, ఇందులో క్యాబేజీ కూడా వేసేసుకోవాలి. క్యాబేజీ వేసి అంతా వేయించాలండి మంచిగాను.
క్యాబేజీ వాసన రాకూడదని బాయిల్ చేసానండి. పచ్చిది చేసుకుంటే కనుక కొంత అల్లం తురుము వేసుకుంటే క్యాబేజీ వాసన రానివ్వదండి. కొంచెం వేగాలి ఇది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి సిమ్లో పెట్టి. ఇప్పుడు మూత తీసుకోవాలండి. తీసుకుని శనగపప్పు కూడా వేసుకోవాలి ఇందులోని. శనగపప్పు వేసి బాగా కలపాలి అంతానే. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇందాక వేసాం కదా, అందుకే తక్కువ వేస్తున్నాను నేను సాల్ట్. ఒక రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టుకుంటే మగ్గిపోద్దండి. ఇంకా చూడండి, ఇప్పుడు మూత తీసుకోవాలి. కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి ఇందులోని. తురుము పెట్టుకున్న కొబ్బరి ఇది వేసుకుని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల బాగుంటుంది క్యాబేజీ ఫ్రై. శనగపప్పు వేసాం కదండి, క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటేనే. ఒక రెండు నిమిషాలు వేస్తే సరిపోద్దండి కొబ్బరి వేసాకనే. చూడండి, క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను, డిష్లోకి తీసేసుకుందాం. చూడండి, క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా డిష్లో తీసుకున్నాను. ఇందులో కారం గట్రా ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. శనగపప్పు క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.